Audio Jungle.
ఈరోజు నేను ఐదు మీటింగ్లు మాట్లాడినా, ఇది ఆరోది. అందరికంటే ఎక్కువ లొల్లి, అందరికంటే ఎక్కువ హుషారుగా మీరే ఉన్నారు. అది కూడా రాత్రి తొమ్మిదిన్నరకు ఇంత హుషారుగా ఉన్నారంటే మా రామ్మోహన్ గౌడ్ అన్న పెద్ద మెజారిటీతో రామ్మోహన్ గౌడ్ అన్న పెద్ద మెజారిటీతో. అరే రే రే ఎందుకు ఏ ఆపండి పోయి, ఏ ఆగం చేయకండి, ఆపు, ఏ ఆపు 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 ఆపు, కింద డిస్టర్బ్ చేయకండి. రామ్మోహన్ అన్న గెలిచినట్టేనా? ఒక్కసారి కారు గుర్తు కోటేశ్వరు చేయలేవటండి. జరుగు ఇక్కడ లేరా? కారు గుర్తుకే, కారు గుర్తుకే. నా గొంతు బాలేదా? ఈ మైక్ బాలేదా? ఏమైంది? దూరమైందా? ఒక్క రెండు అడుగులు ముంగడి గడవాలి, రెండు అడుగులు కొద్దిగా జాగి, కొద్దిగా రెండు అడుగులు, రెండు అడుగులు ఎక్కువ, దో చార్ ఫీట్. ఇనబడతలేదు, ఇనబడతలేదు. జర జర ఎక్కువ డిస్టర్బ్ చేయ, అరే ఎక్కువ డిస్టర్బ్ చేయకండి, ఎక్కువ డిస్టర్బ్ చేయకండి. Bus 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 bus. అరే వాళ్ళు ఆగమవుతురా ఇప్పటికి. ఏయ్ నూకకురా బాబు, ఏయ్ నూకకు నూకకు, ఏయ్. ఓకే, వినబడుతుందిగా ఇప్పుడు? రైట్. నాకైతే ఈరోజు ఇక్కడ చూస్తా ఉంటే రామ్మోహన్ గౌడ్ అన్న గెలిచినట్టే అనిపిస్తున్నది, ఎల్బీ నగర్ ఎమ్మెల్యే అయిపోయినట్టు అనిపిస్తున్నది. ఆ సౌండ్ పెంచుతాం, సౌండ్ పెంచు. ఎప్పుడు వినబడుతుందా? రైట్. మీ అందరికీ నమస్కారం. రామ్మోహన్ గౌడ్ గారి గెలుపును కోరుకుంటూ ఇంత పెద్ద ఎత్తున విచ్చేసిన మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. ఆలస్యంగా వచ్చినందుకు మన్నించాలని చెప్పుకుంటూ కోరుతా ఉన్నాను. ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా నూకకండి, పెద్ద మనిషి పెద్ద మనిషి నూకకండి, తమ్ముడు అక్కడ నూకకండి, పెద్ద మనిషి దెబ్బలు తాకుతాయి. ఎన్నికల ప్రచారంలో భాగంగా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం సంతోషంగా ఉంది. జర ముంగట నడుస్తున్న వాళ్ళు లొల్లి పెట్టకండి, లొల్లి పెట్టకండి.
ఐదేళ్ల కిందట తెలంగాణ ఏర్పడక ముందు టిఆర్ఎస్ ప్రభుత్వం వస్తే ఎన్నో రకాల ఘోరాలు, నేరాలు జరగకూడని జరిగిపోతాయని, ఏదో దుర్మార్గమైన పరిపాలన అందిస్తారని, తెలంగాణ వస్తే కరెంటు ఉండదని, ఇక్కడ ఉండే మా సీమాంధ్ర మిత్రుల మీద, సీమాంధ్ర సోదరుల మీద దాడులు చేస్తారని, వివక్షపూరితమైన ప్రభుత్వాన్ని నడుపుతారని, మత కల్లోలాలు వస్తాయని రకరకాల దుష్ప్రచారాలు, రకరకాల పుకార్లు ఆనాడు లేపారు. ఈరోజు దయచేసి నాలుగేళ్ల మూడు నెలల టిఆర్ఎస్ ప్రభుత్వ పరిపాలన మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. సంక్షేమ పథకాల్లో మరి దేశంలో ఎక్కడా లేని విధంగా పేదవాడు ఏ కులము ఏ మతము అని చూడకుండా హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, సిక్కులైనా, ఎవరైనా వారందరినీ ఒకటే ఘాటన కట్టి సంక్షేమ కార్యక్రమాలు. అదేవిధంగా ఈ ప్రాంతం ఆ కులమని తేడా లేదు, నగరంలోని ప్రతి ఒక్కరిని కంటికి రెప్పలాగా కాపాడుకున్నాం. ఎన్నో పుకార్లు, ఎన్నో అవమానాలు, ఎన్నో అనుమానాలు, అవన్నిటిని ఛేదించుకున్నాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.